లోకంలో బ్రతుకుతున్న వాళ్ళని చూస్తున్నాం. దీనంతటిని బట్టి చూస్తే ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, లోకంలో ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో మనకి అర్థం కావటం లేదండి. కన్న పిల్లలైనా కావచ్చు, కట్టుకున్న వాళ్ళైనా కావచ్చు, అవునండి, బంధువులైనా కావచ్చు, స్నేహితులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏ మనిషినైనా ఎప్పుడైనా ఎవరైనా ఏ విధము చేతనైనా మనుషులను మోసం చేయొచ్చు, మోసం చేయొచ్చు. పిల్లరా, మనిషి మోసం చేస్తాడని తెలిసిన తర్వాత కూడా మనం మనుషుల మీదనే ఆధారపడతాం, అవునా కదండి? మనుషులనే నమ్ముకుంటాం, మనం మనుషుల మీదనే ఆధారపడతాం, మనుషులనే విశ్వాసం ఉంచడానికి మనం ఇష్టపడతాం. ప్రియులారా, మనము మనుషుల మీద ఎంత విశ్వాసం ఉంచినా, మనుషుల మీద మనం ఎంత నమ్మకం ఉంచినా ఏదో ఒక్క రోజు వాళ్ళు మనకు ద్రోహము చెయ్యక తప్పదు. కానీ మరి మనుషులు కంటికి కనబడే వాళ్ళే ఒకరికి ఒకరు మోసం చేస్తూ, ఒకరికి ఒకరు అన్యాయం చేస్తూ, ఒకరికి ఒకరు ద్రోహం చేస్తూ మనుషులను మనుషులే భక్షించే పరిస్థితిలో ఉంటే మరి ఎవరిని నమ్మాలి? నమ్మే వాళ్ళందరూ కూడా ఇలాంటి వాళ్ళే కనబడుతుంటే మరి ఎవరిని నమ్మాలి ప్రియులారా? ఎవరిని నమ్మాలి? అందుకే బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటదండి, ఆలోచించవలసిన ఒక మాట ఉంటది. పౌలు గారు తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయము పదమూడో వచనాన్ని ఒక్కసారి బైబిల్లో మనం చూడగలిగితేనండి, ఒక మంచి సంగతిని ఆయన గుర్తు చేశాడు. ఒక ఆలోచించవలసిన ఒక చక్కటి మాట.